హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. Sankranti శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. నిన్నటి భోగి వీడియో చూశారు కదా, మా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ గా అరేంజ్ చేసుకొని పల్లెటూరే వెళ్ళాలి, అక్కడే ఇవన్నీ చూడాలంటే కష్టం కదండి. ఉన్న వాటితోటి చక్కగా మన ఇంట్లో కూడా అరేంజ్ చేసుకొని ఇలా చేసుకోవచ్చు అనే దాన్ని మీకైతే చూపించానండి. ఇక మా ఇంట్లో వాతావరణం అనేది మీకు అందరికీ తెలుసు, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఇక అందుకని చెప్పి అన్ని అనుకూలంగా ఉంటాయి కదా అని చెప్పి నేనైతే కొంచెం ప్లానింగ్ తో కొంచెం అరేంజ్ చేసుకొని చేసుకున్నామండి ఇవన్నీ కూడా. ఈ రోజు సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ అంటేనే మనకి పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటామండి. ఇది కూడా ఒక పెద్ద కన్నుల పండగనే చెప్పచ్చండి. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా అత్తమామలకి, తల్లిదండ్రులకి, ఎవరైనా పోయిన వాళ్ళకి, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరికీ కూడా పేరు పేరున బట్టలు చెప్పెట్టి వాళ్ళని తలుచుకుంటారండి ఈ రోజున. ఇక మా ఇంట్లో సంక్రాంతి పండుగ రోజునైతే పెట్టుకుంటాము. ఇక పొద్దున్నే అయితే చక్కగా రంగుల ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈ రంగుల ముగ్గు కూడా ఈ టైప్ మోడల్ మా ఫ్రెండ్ అయితే నాకు ఫోన్ లో పంపించిందండి. ఇది ట్రై చేయవా, చాలా బాగుంటది అని అంటే సరే అని చెప్పి పెట్టానండి. 15 చుక్కలండి, 5 వరుసలు 5 వచ్చే వరకు. చాలా సింపుల్ గా అయిపోయింది, ఫాస్ట్ గా అయిపోయిందండి. వాళ్ళ పని కూడా ఉంది కదా, సరే సింపుల్ గా పెట్టేద్దామని చెప్పి పెట్టానండి. ఎంత అందంగా ఉందో కదండి. వీడియో నచ్చితే గనక, ముగ్గు నచ్చినా కూడా నాకైతే చిన్న కామెంట్ ద్వారా చెప్పండి. ఇక తర్వాత ఇదిగోండి, మన ఇంటి ముందు అయితే ఆరెంజ్ కలర్ పువ్వులు, ఆరెంజ్ కలర్ ముగ్గు భలే సూట్ అయినాయి కదండి. మా వారు పువ్వులు తీసుకొచ్చారు, సరే ఆరెంజ్ కలర్ ఉంది కదా అని చెప్పేసి ఆరెంజ్ కలర్ ముగ్గు అయితే వేశానండి. ఎంత అందంగా అనిపించిందో ఈ రోజంతా నేను అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఈ వీటినే చూస్తున్నానండి, భలే ఉంది కదా అని చెప్పేసి. చిన్న చిన్న ఆనందాలండి. ఇక తులసి పూజ అయితే చేసేసుకున్నాను. గొబ్బెమ్మను కూడా తులసమ్మ దగ్గర చక్కగా పెట్టుకుని, ఇక పండుగ అని చెప్పాలంటే ముందు ఉత్తరాయణం దక్షిణాయనాల గురించి తెలుసుకోవాలండి. సూర్య భగవానుడు 6 నెలలు ఉత్తరాయణంలోను 6 నెలలు దక్షిణాయనంలోనూ ఉంటారండి. దక్షిణాయనం కంప్లీట్ అయిన తర్వాత ఉత్తరాయణంలోకి వచ్చిన తర్వాత మనకి పండుగ తిథులు అనేవి మారుతూ ఉంటాయి కదా. అలాగే తిథులకు బట్టి మనకి పండుగలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ తిథుల్లో మనకి సంక్రాంతి పండుగ అనేది వచ్చింది కదండి. ఈ సంక్రాంతి పండుగ రోజున మనం పెద్దలకు బట్టలు పెట్టుకునే ఒక పద్ధతిని అయితే పెద్దవాళ్ళు మనకి ఇచ్చారండి ఆచారాన్ని. ఇక ఏంటంటే మనకి తెలిసిన వాళ్లే కానివ్వండి, బంధువులే కానివ్వండి, లేదంటే మన స్నేహితులే కానివ్వండి, ఎవరినైనా సరే తలుచుకొని వాళ్ళు చేసిన జ్ఞాపకాలను తలుచుకుంటూ వాళ్ళు ఏవైతే నేర్పారో మంచి చెడులను గుర్తు చేసుకుంటూ కనీసం మనకు ఒక చిన్న స్వీట్ అయినా సరే పరమాన్నమో ఏదో ఒకటి చేసి అలా పెడితే గనక వాళ్ళ ఆత్మస్వరూపంగా వచ్చి చక్కగా వాటిని స్వీకరించి, అయ్యో నా బంధువులు, నా స్నేహితులు, నా మిత్రులు వీళ్ళందరూ కూడా నన్ను తలుచుకొని ఇంత చక్కగా నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నారే అని చెప్పేసి వాళ్ళు ఆత్మస్వరూపంగా వచ్చి ఆనందించడం వల్ల మనకి ఈ భూమి మీద మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం అండి. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతి ఒక్కటి కూడా ఒక మర్మం అంటూ ఉంటుంది. దాన్ని తెలుసుకొని కనుక మన సాంప్రదాయాలను చక్కగా అనుగుణంగా చేసుకుంటే చాలా చాలా మంచిది కదండి. ఇవాళ పెద్దలకి పర్టికులర్ గా ఉండేది వెజ్ అండి. వెజ్ ఏంటంటే ఇవాళ నేను వండింది కలగూర అండి. కలగూర కంపల్సరీ వండుతాము. తర్వాత కొంచెం పరమాన్నం, పులిహార, బూరెలు, తర్వాత మడప మీద వేయడానికి అరిసె అనేది కామన్ అండి. కంపల్సరీ మాకు సాంప్రదాయంలో అరిసె అనేది పెడతారు. ఇక అరిసెలు అనేది నేను వండేసాను కదా, ఇవాళ బూరెలు వండుదాం కదా అని చెప్పేసి శనగపప్పుతోటి పూర్ణం చేసి చేస్తాను కదా, ఈసారి పెసరపప్పుతో చేద్దామని చెప్పి పెసరపప్పును ముందుగానే నానబెట్టుకొని గ్రైండర్లో రుబ్బి వాటిని ఇడ్లీలాగా వేసి ఆవిరికి ఉడికించానండి. ఇడ్లీ ఉడికిన తర్వాత దాన్ని మెదిపితే ఇలా రవ్వ రవ్వలాగా అయింది. ఇక దానికి కొబ్బరి యాడ్ చేసి ఇక పాకం పట్టుకొని పాకంలో ఈ కొబ్బరి తర్వాత ఈ పెసరపప్పుది పూర్ణము వేసేసి చక్కగా మనకు ఉండయ్యేలా తిప్పుకున్న తర్వాత ఇక దాన్ని పూర్ణానికి ఏంటంటే ఇది తర్వాత సోయికి వచ్చేసరికి మనకి ఆల్రెడీ మనం అందరికీ తెలిసిందే కదండి, బియ్యము మినపప్పు కలిపి అది కూడా గ్రైండర్లో రుబ్బుకొని పెట్టుకుంటే కనుక బూరెలు గుల్లగా మెత్తగా వస్తాయండి. చల్లారిన తర్వాత కూడా మెత్తగా ఉంటాయి, లేదంటే మిక్సీలో అయితే గట్టిగా వస్తాయండి. ఇక అందుకని చెప్పేసి నేను గ్రైండర్లోనే వేసి బూరెలు అయితే రెడీ చేశాను. చాలా చాలా బాగా వచ్చినాయండి. ఫస్ట్ టైం ట్రై చేశాను పెసరపప్పుతోటి పూర్ణంతో బూరెలు చాలా చాలా బాగా వచ్చినాయండి. ఇక సరే అని చెప్పేసి ఇక వీటితో పాటు ముద్దపప్పు అనేది కామన్ అండి. మడప మీద ఒక్కొక్కరి సాంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్కలాగా పెట్టుకుంటూ ఉంటారండి ఐటమ్స్ అనేవి. ఇక మా సాంప్రదాయంలో మా పెద్దలకి మెయిన్ ఏంటంటే చెరుకు ముక్కలు, రేగుపళ్ళు, మరమరాలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు పెట్టి ఒక రాగి బిందెతో నీళ్లు పెట్టి కొత్త బట్టలు అనేవి కాస్త పసుపు రాసి పక్కన పెట్టి ఇక మడపలు ఎంతమందికి అయితే మనం పెడుతున్నామో అంతమందికి మడపలు అనేవి అరిటాకులు పెట్టి అరిటాకుల మీద మనం వండినవన్నీ పెట్టి చక్కగా కాస్త ధూపంకి వెళ్తారండి. కాసేపు దాకా బయటికి రాకుండా ఉంటే గనక వాళ్ళు వచ్చి ఆశీర్వదించ ఇస్తారు, అవన్నీ స్వీకరిస్తారని ఒక నమ్మకం అండి. ఇక తర్వాత ఆ మడపల్ని మన ఇంట్లో ఉన్న వాళ్ళు లేదంటే బంధువులు ఎవరైనా పిలుచుకున్న వాళ్ళకి లేని వాళ్ళకి ఎవరికైనా ఒక ఇస్తరి ఇచ్చి ఇక మన ఇంటి చాకళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా పల్లెటూరులో ఇచ్చే ఆనవాయితీ ఉంటుందండి. వాళ్ళకి కూడా సంవత్సరానికి ఒకసారి బట్టలు పెట్టి ధాన్యం ఏదైనా కొత్త పంట వస్తుంది కాబట్టి ధాన్యం ఇవ్వడం ఇవన్నీ కూడా పాత సాంప్రదాయాలండి. ఇప్పుడు కనీసం ఉన్నంతలోనైనా సరే మన ఇంటికి ఇస్త్రీ చేయడానికి వస్తూ ఉంటారు కదండి, ప్రతి ఒక్కరికి ఇస్త్రీ లేని బట్ట అయితే ఉండదు కాబట్టి వాళ్ళకి కూడా మనకు తోచినంత సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటే చాలా చాలా మంచిదండి. చిన్న తల్లిదండ్రులని మాత్రం మనం ఎప్పుడో చనిపోయిన వాళ్ళకి ఇక ఇప్పుడు బట్టలు పెట్టుకొని ఇప్పుడు వాళ్ళకి ఇష్టమైనవి పెడితే గనక వాళ్ళు ఏమి స్వీకరించే ఇది లేదండి. అవన్నీ మనమే తీసుకుంటాము, మనమే తింటాము. వాళ్ళు ఆత్మస్వరూపంగానే వచ్చి ఆనందిస్తారు తప్ప బ్రతుకుండగా వాళ్ళు మనం ఎలా చూసుకున్నాము అనేది కూడా వాళ్ళు తలుచుకుంటారు కదండి, మనం తలుచుకున్నట్టే. కాబట్టి బ్రతుకున్న తల్లిదండ్రులకి మంచి చెడు వాళ్ళకి మా మెడిసినే కానివ్వండి, ఫుడ్డే కానివ్వండి, బట్టే కానివ్వండి, వాళ్ళు ఉండటానికి ఒక నీడే కానివ్వండి, జన్మనిచ్చిన మనమే బాగోపోతే ఎవరిస్తాం చెప్పండి. బాధ్యత మనది, మనల్ని వాళ్ళు కన్నారు కాబట్టి. కాబట్టి రేపు మనం కన్న వాళ్ళు మనల్ని కూడా అలా చక్కగా చూసుకోవాలంటే మన బాధ్యత మన పెద్దవాళ్ళని చూసుకోవడం. వాళ్ళని సంతోషంగా చూసుకుంటే మన ఇంట్లో ప్రతి శుభకార్యం ప్రతి పని కూడా మంగళకరమే అవుతుందనేది నా ఉద్దేశం అండి. ఇక అలా అని చెప్పేసి చక్కగా తల్లిదండ్రులను శుభ్రంగా చూసుకోండి, ఉన్నంతలోనూ చక్కగా హ్యాపీగా ఉంచండి. మనం తగ్గుదాము, వాళ్ళని కొంచెం ఆ లెవెల్లోనే ఉంచుతామండి. వాళ్ళేమనుకుంటారు, అయ్యో నా పిల్లలు ఇంత బాగా చూసుకుంటున్నారని సంతోషపడతారు తప్ప ఇంకొకటి ఏమీ ఉండదు కదండి. ఇక అలా అని చెప్పేసి మా సాంప్రదాయం అయితే ఇదండి.
చక్కగా తల్లిదండ్రులు చూసుకుంటూ మనం చక్కగా పెద్దవాళ్ళని తలుచుకుంటూ పూజలు చక్కగా వ్రతాలు సాంప్రదాయాలను పాటించుకుంటూ ఇలా అయితే ముందుకు వెళ్ళిపోదాము. ఇక వీడియో నచ్చిందండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. ఉంటానండి.